Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? రాగి రొట్టె. సూపర్ డూపర్గా ఉంటుంది. ఆల్రెడీ చాలాసార్లు నేను ప్రతిరోజు తింటున్నాం అనమాట. రొట్టె చేస్తున్నానండి. సో ఆల్రెడీ ఒక రొట్టె రెడీ అయిపోయింది చూడండి. సో రొట్టెలు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఫిఫ్టీన్ డేస్గా ఇదే తింటున్నా కదా నాన్న?
ఎస్.
సో రొట్టె అయితే ఆల్రెడీ ఒకటి అయింది, మళ్ళీ ఒకటి రెడీ అవుతుంది. ఆల్రెడీ బటర్ పేపర్ మీద ఒకటి ప్రెస్ చేసి పెట్టాను. ఇంకా చేయాల్సిన పిండి చాలా ఉంది. సో ఇదండి ఈరోజు మా డిన్నర్. రొట్టెలు అయితే రెడీ అయిపోతున్నాయి. చాలా చాలా బాగుంటుంది. సో ఫుల్ వీడియో కూడా తీసాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది త్వరలో మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. రొట్టెలు చాలా కమ్ముగా ఉంటాయి. మీకు కూడా ఈ రొట్టెల రెసిపీ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, అంతే. అలాగే ఇలాంటి రొట్టెలు చాలా చాలా హెల్దీ అండి. రోజుకు ఒక రొట్టె తిన్నా చాలండి, కడుపు ఫుల్గా అనిపిస్తుంది. అంత హెల్దీ వేలో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల నుంచి తింటున్నాను అనమాట. మా పిల్లలు కూడా ఒక్కొక్కసారి టిఫిన్ ఇదే అయిపోతుంది, ఒక రొట్టె తినేసి వెళ్ళిపోతారనమాట స్కూల్కి, అంత కమ్మగా ఉంటుంది. సో ఎలా చేస్తున్నాను అనేది మీతో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి.